జోహార్ అమర వీరులకు.
ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు
నా మిత్రురాలు సీత గారికి ఉన్నటువంటి ఆ ప్రేమ బంధాన్ని మనసులో నింపుకొని
అంతిమంగా మళ్ళీ ఎర్ర జెండా నుంచి పచ్చ జెండా పట్టుకొని ఆకుపచ్చ జెండా వెలుగులో మరణించడం జరిగింది. అంతిమంగా చనిపోయేంత వరకు కూడా ప్రజల కోసం, ఆదివాసీల కోసం, అట్టడుగు వర్గాల పేదల కోసం పరితపించినటువంటి నాయకుడిగా మా అందరికీ కూడా స్ఫూర్తిదాయకం. ఆ రోజు నేర్చుకున్నటువంటి, రాము నేర్పినటువంటి అనేక విలువలు, అదేవిధంగా నైతికత, మరి ప్రజల కోసం ఆలోచించే తీరు, ప్రజల కోసం మరణించాలన్నటువంటి బోధనలు మేము నేర్చుకున్నదే. ఈ రోజు ప్లాట్ఫామ్ వేరే అయినా ప్రజల్ని గౌరవించడం, ప్రజల శ్రమను గౌరవించడం, ప్రజల కష్టాలు తెలుసుకోవడం, వాళ్ళ కోసమే పనిచేయాలనేటువంటి ఒక దృక్పథం రావడానికి రామే మాకందరికీ స్ఫూర్తిగా నింపడం జరిగింది.
నాకు నా మిత్రురాలు సీత గారికి ఉన్నటువంటి ఆ ప్రేమ బంధాన్ని మనసులో నింపుకొని ఎంతోమంది అమరత్వం, వాళ్ళందరి జ్ఞాపకాలు మేము కనీసం బతుకున్నాం ఇక్కడ, వాళ్ళ జ్ఞాపకాలతో ముందుకు సాగాలి. ఈ ప్రేమను మది నిండా దాచుకుని ముందుకు సాగుతాను. ఆదివాసీ బిడ్డల పోరాటాలు వర్ధిల్లాలి, న్యాయమైన పోరాటాలు వర్ధిల్లాలి.